జాతీయ స్థాయి చేతిరాత పోటీల్లో స్థానిక మారిస్పేట్లోని ఎన్సీఆర్ మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు అద్భుత ప్రతిభను ప్రదర్శించారు. మొత్తం మూడు వందల మంది పోటీలకు హాజరై ముప్పై నాలుగు మంది బహుమతులను గెలుచుకోవటం విశేషం. బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇటీవల దసరా సెలవుల్లో మహారాష్ట్రలోని భావనగర్లో అఖిల భారత చేతిరాత పోటీలు జరిగాయి. ఈ పోటీలకు స్థానిక మారిస్పేట్లోని ఎన్సీఆర్ మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు మూడు వందల మంది ప్రత్యేక శిక్షణ తీసుకుని వెళ్లారు. ఆ పోటీల్లో అద్భుత ప్రతిభను ప్రదర్శించారు. ఇద్దరు విద్యార్థులు బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డు అందుకోగా పంతొమ్మిది మందికి బంగారు పతకాలు, ఎనిమిది మందికి రజతం, ఐదుగురికి కాంస్య పతకాలు లభించాయి. ఈ సందర్భంగా మంగళవారం హైస్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, ఎంఈఓలు డాక్టర్ మేకల లక్ష్మీనారాయణ, జయంత్ బాబు చేతుల మీదుగా పతకాలను విద్యార్థులకు బహుకరించారు. విద్యార్థులను అతిథులు అభినందించారు. సోమశేఖర్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు.
ప్రైవేట్ స్కూల్స్లో బాగా విపరీతమైన కాంపిటీషన్తో ఒక్కడ తప్పినా ఆ పర్సంటేజ్ పోకుండా వాళ్ళు జాగ్రత్తగా పట్టుకొస్తుంటారు. ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెంచేసి పిల్లల మీద ఎక్కువ ప్రెషర్ క్రియేట్ చేసి, మనం ఎంత ప్రెషర్ క్రియేట్ చేస్తామా లేకపోతే ఏం చేస్తామా అనే దాన్ని కొంచెం వాళ్ళ మీద శ్రద్ధ పెడితే ఆ పర్సంటేజ్ ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంది. మరి ఆ విధంగా దాన్ని పర్సంటేజ్ని పెంచాలి. నాకున్న ఫీలింగ్ ఏంటంటే, నేను పిల్లలందరినీ చాలా స్కూల్స్ నేను విజిట్ చేస్తూ ఉంటాను. యాక్చువల్గా నాకు పిల్లలతో ఉన్న అనుబంధం రీత్యా ఆల్మోస్ట్ ఎక్కడ అవకాశం వచ్చినా, స్కూల్స్లో ఎక్కడ విజిట్ చేయాల్సిన నెసెసిటీ వచ్చినా నేను తప్పకుండా నా పనులన్నింటినీ కాసేపు పక్కన పెట్టి వాళ్ళతో వచ్చి మాట్లాడడానికి ట్రై చేస్తాను. నేను ఏమి గమనించాను అంటే, ఈ సొసైటీలో మరి ముఖ్యంగా టెన్త్ క్లాస్, నైన్త్, టెన్త్ ఆ పిల్లలకి ఎక్కువగా చట్టాల మీద కూడా అవగాహన కల్పిస్తూ ఉండాలి. అంటే ఈ తప్పు చేస్తే ఇది జరిగే అవకాశం ఉంది, లేకపోతే బయట సొసైటీ పరిస్థితి బాగలేదు. కొంచెం మీరు టీచర్స్ రెగ్యులర్గా సిలబస్లో ఉన్న పుస్తకంలో ఉన్న పాఠాలు చెప్పడం ఓకే, అది వెరీ కామన్ చెప్తూ ఉంటారు. కానీ బయట సొసైటీలో ఒక తప్పు చేస్తే ఏం జరిగే అవకాశం ఉంది, ఒక అమ్మాయిని ఏడిపిస్తాడు ఒకడు, ఏం జరిగే అవకాశం ఉంది? ఎందుకంటే పిల్లలు ఈ స్టెప్ నుంచే కదా బయటికి వెళ్ళేది. రేపు కాలేజీ లెవెల్ ఇంకో చోటకి వెళ్ళినా కానీ సొసైటీలో తిరిగే ఈ పిల్లాడు, మన మన స్కూల్ పిల్లాడు బయటికి వెళ్ళినప్పుడు వాడు గుడ్ కాండక్ట్ ఉండాలి అంటే గుడ్ కాండక్ట్ మనం నేర్పాలి ఖచ్చితంగా. అందుకని ఒక తప్పు చేస్తే ఏమి శిక్ష పడే అవకాశం ఉంది, లేకపోతే ఎలాంటి ఇబ్బందులు సొసైటీలో ఎదురవుతాయి అనేది వాళ్ళకి కనీసం ఎప్పుడో డేలో వన్స్ లేకపోతే వీక్లీ వన్స్ ఒక క్లాస్ లాగా మీకున్న నాలెడ్జ్ని వాళ్ళకి షేర్ చేయాలి. ఇది మరి ముఖ్యమైన విషయం అనిపిస్తూ ఉంటుంది ఎక్కడికి పోయినా.
అంటే మన రైటింగే మనకి మంచి మార్కుల్ని తెచ్చిపెడుతుంది. అంటే కొంతమంది చక్కగా రాస్తారు. ఇప్పుడు మీరు చూడండి, లోగో చూసారా? శివ లోగో చూస్తే ఆ లోగోని బట్టే ఆ పిక్చర్కి మంచి వాల్యూ అనేది వచ్చింది. ఆ లోగో తయారు చేసింది ఎవరో తెలుసా? తేజ తయారు చేశాడంటే అతనికి అక్కడి నుంచి మంచి గుర్తింపు అనేది రావడం జరిగింది. అంటే ఒక ఒక పిక్చర్కి ఆ పోస్టర్ ఎంత ముఖ్యమో మన ఒక విద్యార్థికి మనకు నేర్చుకున్నటువంటి అంశాలని మరి దస్తూరు రూపంలో, చక్కని దస్తూరు రూపంలో మనకి ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు దస్తూరు చూడండి ఎంత చక్కగా ఉంటుందో, చిత్రలేఖనం కూడా చక్కగా బాపు బాపు మీరు బొమ్మలు చూసినట్లయితే చక్కగా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి చిత్రం యొక్క చిత్రీకరణకు ముందు వాళ్ళు ఆ చిత్రాలని చిత్రీకరిస్తారు. చిత్రాలు చిత్రీకరించి దాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. అందుకే మనం బాపు బొమ్మ అని చెప్పేసి చెబుతూ ఉంటాం. కాబట్టి మీరు చక్కని చిత్రలేఖనము, ఇప్పుడు సైన్స్లో కూడా చక్కని మరి దస్తూరితో పాటు చిత్రలేఖనం కూడా, చిత్రాలు గీయటం కూడా, అంటే బొమ్మలు వేయటం ద్వారా ఒక బొమ్మ వేస్తే దానిలో చాలా డిస్క్రిప్షన్ అనేది దానిలో ఇమిడి ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా చక్కగా మరి చిత్రలేఖనం కావచ్చు, అదేవిధంగా దస్తూరి కావచ్చు, ప్రాక్టీస్ చేయండి, మంచి మార్కులు మీకు తెచ్చిపెడతాయి.